మమ్మీ ఫుల్ ఆకలి అవుతుంది మమ్మీ, అన్నం పెట్టు.
ఒక ఐదు నిమిషాలు ఆగు, వస్తానా?
మమ్మీ అన్నం పెట్టు మమ్మీ,
ఆ, ఆగరాదురా, కొంచెం పనున్నది. ఒక ఐదు నిమిషాలు ఆగవా? బట్టలు చదిరత్తాగు.
ఆకలి అవుతుంది.
నైసి, ఇగోరు అన్నం.
ఓ గింతన్నమా అత్త, నేను తినలేనత్త.
ఏంది అన్నం తినవా? అందుకే ఇట్లా సన్నగా ఉన్నావు. ఎదిగే పిల్లవు, ఇంత అన్నం మంచి కడుపు నిండా తినాలి. నేను తినిపిత్త పట్టు. ఆ.
నైసుగా
ఆ,
రా, అన్నం పెడుతున్నా.
తింటున్నా మమ్మీ.
తింటున్నావా? అందుకే అంటారు వదిన మేనత్త మేనత్త అని. ఎంతమంది అత్తలున్నా మేనత్తకు సాటి రారు. మేనత్త ఆ బంధమే వేరు.